హాయ్ అండి అందరికీ, వన్ మోర్ బ్లాగ్ అనమాట. ఈ బ్లాగ్ వచ్చేసి కార్తీక సోమవారం రోజు. సో శివాలయానికి వెళ్తున్నాము ఈవినింగ్ పూట అనమాట. నైట్ వచ్చేసి 6, అరౌండ్ 6 అయి ఉండిద్ది అప్పుడు అనమాట. ఇంట్లో నీట్గా ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇలా పూజ చేసేసుకొని అప్పుడైతే గుడికైతే రెడీ అయిపోయాము. చూస్తున్నారు కదా, పిల్లలు, నేను, మా వారు నలుగురం అయితే రెడీ అయిపోయాము. ఈ టీ షర్ట్ వచ్చేసి లాస్ట్ టైం విశాల్లో తీసుకున్నా కదా, ఆ టీ షర్ట్ అనమాట. మా వాడికి చాలా బాగా సెట్ అయింది. ఇంకా పూజకు కావాల్సిన సామాగ్రి మొత్తం ఇలా పూజ బుట్టలో అయితే తీసుకొని వెళ్తూ ఉన్నాము. నలుగురం రెడీ అయిపోయాము. ఇంకా అయితే వెళ్తున్నాము గుడికి. ఇది వచ్చేసి పాత శివాలయం అనమాట. కావల్లో చాలా ఫేమస్, కానీ బాగుండిద్ది. చూస్తున్నారు కదా, ఫుల్ లైటింగ్, జనాభా అయితే ఫుల్ రష్గా ఉంది. ఎంతమంది జనాభా, అందరూ దీపాలు వెలిగియాలనే కదా, అందుకని చెప్పేసి ఇంకా అందరూ వచ్చేసారు. కలకల్లాడిపోతూ ఉంది గుడి మాత్రం, ఎక్కడా ఖాళీ లేదు, అంత ఫుల్గా ఉంది. ఇంకా అక్కడ ఒత్తులు, అదే ఆవు నెయ్యి అలా ఉంటాయి కదా ఒత్తులు, ఇవి ఇంకా మేము ఆల్రెడీ ఇంటికాడ నుంచి తీసుకున్నాము. ఇంకా అక్కడ కావాల్సినవి అలాగే ఉసిరి దీపాలు కూడా, ఈ కార్తీక మాసంలో ఉసిరి దీపాలు వెలిగించినా చాలా మంచిది. అందుకని చెప్పేసి ఒక 2 ఉసిరి దీపాలు కూడా తీసేసుకున్నాను. ఇది వచ్చేసి 365 ఒత్తులు ఈ రోజు వెలిగించాము అంటే ఇంకా నిత్యం మనం ఇంట్లో దీపారాధన చేసినంత పుణ్యం వస్తుందంట ఈ మాసంలో మాత్రం. ఇలా 365 ఒత్తులు వెలిగించారు అంటే నేను మాత్రం ఎవ్రీ ఇయర్ ఖచ్చితంగా వెలిగిస్తాను. ఒంగోలులో లాస్ట్ టైం పాప ప్రెగ్నెంట్ అప్పుడు వెలిగలేదు, అంతేకాని మిగతా ప్రతి సంవత్సరం ఖచ్చితంగా శివాలయంలో మాత్రం ఇలా వెలిగిస్తూ ఉంటాను. ఎందుకంటే మనం డైలీ ఇంట్లో పూజ చెయ్యం కదా, ఇలా వెలిగించామంటే డైలీ ఇంట్లో పూజ చేసినంత పుణ్యం వస్తుంది. చాలా మంచిది ఈ మాసంలో ఇలా వెలిగియడం అనేది. సో నేను ఎవ్రీ ఇయర్ ఖచ్చితంగా వెలిగిస్తాను. అలాగే ఈ ఇయర్ కూడా ఇంకా ఇలా వచ్చేసి వెలిగిస్తున్నా. ఎక్కడ ప్లేస్ లేదు, చూసినా కదా చుట్టుపక్కల అందరూ సేమ్ ప్రాసెస్ ఇలాగే అందరికి వెలిగిస్తారు. ఆ శివాలయం పెద్ద గుడి, ఆ గుడి నిండా జనాలే, అంత ఫుల్ అయిపోయింది. ఇంకెక్కడొకక్కడ పూజ చేసుకోవాలి కదా. కింద ఫస్ట్ అయితే ముగ్గేసి పసుపు కుంకుమ ఆ ముగ్గు పైన వేసి ఆ పైన విస్తరాకు పెట్టి అప్పుడు పసుపు ముద్దతో గౌరీమాతను చేసి ఆ గౌరీమాతని ఇలా పూలతోటి నిండుగా పూజిస్తా ఇలా 365 ఒత్తులు వెలిగించాలన్నమాట. ఫస్ట్ మధ్యలో ఏమో ఆవు నెయ్యితోటి, ఆవు నెయ్యి చాలా మంచిది, ఆవు నెయ్యితోటి వెలిగించి అటు ఇటు ఉసిరి దీపాలతో అయితే వెలిగిస్తూ ఉన్నాను. ఫస్ట్ టైం అనమాట నేను సొంతంగా ఎవరి హెల్ప్ తీసుకోకుండా ఇలా చేయడం. ఎవ్రీ ఇయర్ చేస్తూ ఉంటాం కాబట్టి తెలియకుండానే అలవాటు అయిపోయింది. అందుకని ఈ ఇయర్ ఇంకా నేను ఒక్కదానే ఓన్గా చేస్తూ ఉన్నాను. నేను, మా వారు, పిల్లలు, ఇంకా అంతే, మేము నలుగురే గుడికి వచ్చాం. ఈ ప్రాసెస్ నాకు పెళ్ళికి ముందు తెలియదు, కానీ పెళ్ళి అయ్యాక ఫస్ట్ టైం అనమాట. ఇక్కడ లక్ష్మక్క, రామన్న అలా వాళ్ళు ఉండేవాళ్ళు. సో నన్ను అక్క తీసుకెళ్ళి ఒక చిన్న పిల్లలాగా మొత్తం A to Z నేర్పిస్తా చేసింది. ఇక అప్పటి నుంచి నాకు బాగా అలవాటు అయిపోయింది. అక్కన్నా కూడా నాకు చాలా ఇష్టం, అంటే ప్రతిదీ నిదానంగా భలే నేర్పించిద్ది అయితే నాకు. ఇప్పుడు వాళ్ళు ఇక్కడ లేరు, కానీ ఇంకా అక్క చెప్పిన ప్రాసెస్ అయితే నాకు ఇంకా అలాగే మైండ్లో పడిపోయింది. ఇంకా ఎవ్రీ ఇయర్ అలాగే చేసుకుంటూ ఉంటాను అనమాట. చాలా మంచిది ఇక్కడ శివాలయంలో ప్రతి ఒక్కరు ఖచ్చితంగా దీపం వెలిగిస్తారులేండి. అలాగే నేను కూడా ఈ ప్రాసెస్లో అయితే చేసేసాను. ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాసెస్ ఉండిద్ది కదా. ఒత్తులు మాత్రం 365లో కన్ఫామ్గా ఎవరైనా వెలిగిస్తారు. కాకపోతే ఇలా ఇస్త్రాకు పెట్టడం కొంతమంది పెడతారు, కొంతమంది ఏమో నేల మీదే చేస్తారు. కానీ ఇక్కడ కావల్లో మాత్రం నేల మీద అస్సలు చేయకూడదు, ఇలా విస్తరాకులోనే చెయ్యాలి.
నా పూజ అంతా అయిపోయాక గుడి మొత్తం కూడా ఒకసారి చూపిస్తాను. ఎంతమంది జనం కలకలలాడిపోతుందో మీరు కూడా చూస్తారు. ప్రతి ఒక్కరూ ఈ కార్తీక మాసంలో మాత్రం ఇంట్లో ఖచ్చితంగా ఎవ్రీడే పూజ చేసుకుంటారు. కొంతమంది కుదరని వాళ్ళు చేసుకోరు. సో నాకైతే ఇంట్లో ప్రతిరోజు చేయడం అయితే అస్సలు కుదరదు. అందుకని చెప్పేసి ఒక సోమవారం, కోటి సోమవారంలో ఒక సోమవారం మాత్రం కన్ఫామ్గా ఇలా పూజ అయితే చేస్తాను. ఎవ్రీ ఇయర్ చేస్తాను, ఇప్పుడే కాదండి. ఇంకా ఒత్తి వెలిగించినాక పక్కన ఉసిరి దీపాలు ఉంటాయి కదా, అవి కూడా వెలిగించాను. ఉసిరి దీపాలు కూడా నిజంగా చాలా మంచిది. అందుకని చెప్పేసి ఇంకా అటు ఇటు 2 దీపాలు అయితే వెలిగించాను. ఒక్కో సైడ్ ఒక్కోలా చేసుకుంటారు కదా, మీ సైడ్ ఎలా చేసుకుంటారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ కావాలో అయితే సేమ్ ప్రాసెస్ నేను చేసిందే, ఇంక ఇలాగే చేస్తారు. పూజ అంతా అయిపోయాక చివరిలో ఇంకా కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకుంటామే నలుగురు. ప్రశాంతంగా ఎంత హ్యాపీగా ఉందో, పీస్ఫుల్గా. జనాలు మాత్రం ఫుల్ క్రౌడ్గా ఉన్నారు. మేము 6కి వెళ్ళాము, 8కి వచ్చాము. 2 అవర్స్ ఎలా గడిచిపోయినా కూడా తెలీదు. గుడికి వెళ్తే నిజంగా అంత ప్రశాంతంగా అనిపించింది ఆ రోజు మాత్రం హ్యాపీగా. పూజలు వెళ్ళడం, గుడికి వెళ్ళడం ఇలాంటివి నేను చాలా తక్కువ, కానీ వెళ్ళినప్పుడు ఈసారి మాత్రం చాలా హ్యాపీగా బాగా జరిగింది అనిపించింది. ఇంకా శారీ వచ్చేసి చూడ్డానికి బ్లాక్ ఉంది. మళ్ళీ కొంతమంది బ్లాక్ వేసుకెళ్ళకూడదు గుడికి పూజకి అలా అంటారు కదా, అది బ్లాక్ అస్సలు కాదు, నిండు నావీ బ్లూ అనమాట. ఇంకా మీకు ఫోన్లో అలా బ్లాక్లా కనిపిస్తూ ఉండొచ్చు, కానీ బ్లాక్ అయితే ఆ శారీలో అస్సలు ఏమీ లేదు, మొత్తం బ్లూ అనమాట. ఇంకా పూజ అంతా అయిపోయాక కడ్డీలు కూడా ఇంకా వెలిగించేసేసాము. మీ సైడ్ ఎలా చేసుకుంటారు కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. అలాగే నా పూజ విధానం ఎలా ఉంది, డిఫరెంట్గా ఉందా లేకపోతే మీలాగే ఉందా తప్పకుండా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు చూస్తున్నారు కానీ కామెంట్ చేయరు, లైక్ చేయరు. కామెంట్ చేస్తే కదా ఎవరెవరు చూస్తున్నారా, ఎవరు కామెంట్ చేశారా అని నాకు అర్థమైంది. సో మీరు చూస్తే అర్థం కాదు, కామెంట్ చేశారంటే ఓహో వీళ్ళు నా వీడియో ఇష్టంగా చూస్తున్నారు అని నాకు అర్థమైంది. అందుకని మిస్ అవ్వకుండా తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ అందరి కామెంట్స్కి నేను రిప్లై ఇస్తాను. ఇక ఫైనల్లీ కడ్డీలు వెలిగించేసి హారతి ఇచ్చామంటే, హారతి కూడా తమలపాకు ఉంటుంది కదా, కింద పెట్టకుండా అలా తమలపాకులో హారతి ఇచ్చేసి కొబ్బరికాయ కొట్టామంటే పూజ కంప్లీట్ అయిపోయింది. మా పాప మాత్రం అస్సలు ఏడిపించలేదు, హ్యాపీగా పక్కన అన్నీ చూస్తూ ఉంది. అవి దీపాలు వెలుగుతూ ఉంటే అలాగే చూస్తుంది. భజన చేయమంటే భజన చేస్తుంది. చాలా యాక్టివ్గా బాగా పార్టిసిపేట్ చేసింది, అసలు ఇబ్బంది పెట్టలేదన్నమాట. సేమ్ మా బాబు కూడా. ఇంకా వాళ్ళిద్దరు దండం పెట్టుకుంటూ ఉన్నారు. అంతా అయిపోయాక కొబ్బరికాయ కూడా కొట్టేశాము. ఇప్పుడు ఫ్యామిలీ అంతా ఒకసారి దండం పెట్టుకొని ఇంకా గుడి చుట్టూ అలా ప్రదక్షిణాలు చేసి లోపలికి వెళ్ళి దర్శనం అయితే తీసుకున్నాము. దర్శనం కూడా క్యూ మాత్రం ఎంత పొడుగునుందో, కానీ మా పాపను చూసి వెంటనే లోపలికి పంపించేసేసారు. అసలు మా పాప పుట్టడమే ఒక అదృష్టం అనిపిస్తుంది. ఎక్కడికి వెళ్ళినా సరే పాపను చూపించామంటే చాలు వెంటనే లోపలికి పంపిస్తారు. మ్యాక్సిమం చిన్నపిల్లల్ని అయితే ఎక్కువ నుంచో పెట్టారులేండి, లోపలికి పంపిస్తారు. అలాగే పంపించారు. దర్శనం కూడా చాలా బాగా అయింది. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, కుండలో ఇలా దీపాలు వెలిగిస్తారు. ఎన్ని కుండలో వాళ్ళకి లెక్క ఉండిద్ది, నాకు అంత అదే ఐడియా లేదు, కానీ ఇలా కుండల్లో దీపాలు అయితే వెలిగిస్తూ ఉంటారు. ఇంకా ఇంత గుడికి వచ్చాక అందరం ఇలా బాగా రెడీ అయ్యాక ఫ్యామిలీ ఫోటో దిగకపోతే ఎలా చెప్పండి. అందుకని చెప్పేసి కాసేపు గుడి దగ్గర అలా ప్రశాంతంగా కూర్చొని కొబ్బరికాయ కొట్టాం కదా, అందులో ఒక చిప్ప పగల కొడితే పిల్లలు ఇద్దరు తింటా ఉన్నారు. ఎప్పుడు గుడికి వెళ్ళినా మా వారు కాసేపు ప్రశాంతంగా అలా కూర్చుంటారనమాట. ఇంకెవరైనా అంతేలేండి, గుళ్ళో అలా కూర్చుంటే మంచిదని కూర్చుంటారు కదా. ఇంకా చూస్తున్నారు కదా, గుడి అంతా దీపాలతోటి కలకల్లాడిపోతూ ఉంది. ఎవ్రీ ఇయర్ ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చేస్తారులేండి. వాళ్ళతో పాటు నేను కూడా అలా చేసేసాను ఈ సంవత్సరం.
ఇంకా ప్రశాంతంగా అలా కూర్చొని కొన్ని ఫోటోలు అయితే దిగాము. ఇంకా ఫైనల్లీ గుడి చూస్తున్నారు కదా, ఫుల్ ఎక్కడ కొంచెం ప్లేస్ కూడా ఖాళీ లేదనమాట. ఇంకా వచ్చేటప్పుడు వీళ్ళ కోసం వేయడానికి ముందుగానే ఇంటికాడ నుంచి చిల్లర తీసుకొస్తాను పిల్లల కోసం. మ్యాక్సిమం ఇలాంటి వాళ్ళకి అందరికీ వాళ్ళ చేత వేపించడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే ఎదుటి వాళ్ళకి సాయం చేయాలి, పిల్లలకి ఇప్పటి నుంచే తెలియాలి అనేది నా ఇంటెన్షన్ అనమాట. అందుకని మా బాబు చేత అందరికీ వేపిస్తా ఉన్నాను ఒక్కొక్క కాయిన్. ఇంకా వాడేమో చేతిలో ఉన్న కాయిన్స్ అన్నీ ఒకేసారి ఇస్తున్నాడు. ఇంకా అలా కాదని చెప్పేసి ఒక్కొక్కరికి ఒక్కొక్క కాయిన్ ఇవ్వాలని చెప్పేసి అందరికీ వాడి చేతే పంచేయడం మంచిదని. ఇంకా ఫైనల్లీ ఫొటోస్ అన్నీ దిగి చాలా ప్రశాంతంగా అలాగే హ్యాపీగా ఇంటికి వచ్చేసామన్నమాట. మీరు పూజ చేస్తే కామెంట్ చేయండి, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.